కోట్ల మంది ఎదురు చూస్తున్న పారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు రేపే ఘనంగా ప్రారంభం కానున్నాయి. కరోనాతో గతసారి ఒలింపిక్స్ చప్పగా సాగినా ఈసారి పదహారు రోజులు ప్రపంచ క్రీడాభిమానుల్ని ఉర్రూతలూగించనున్నాయి. ఫ్యాషన్, గ్యాస్ట్రోనమీ, సంస్కృతికి ప్రసిద్ధిగాంచిన పారిస్ ఒలింపిక్స్ ను పునరుజ్జీవింపజేయనుంది. దాదాపు పదివేల ఐదు వందల మంది అథ్లెట్లు ఈసారి విశ్వ క్రీడల్లో ఆడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా షార్ట్ వీడియోల ట్రెండ్ నడుస్తున్న వేళ యువతరం కోసం ప్రత్యేక వేదికలు సిద్ధమయ్యాయి. ఉగ్రదాడులు, గాజా ఉక్రెయిన్ యుద్ధాలను దృష్టిలో ఉంచుకుని భద్రతను ఫ్రాన్స్ ప్రభుత్వం పటిష్టం చేసింది. ప్యారిస్కు నూట యాభై కిలోమీటర్ల విస్తీర్ణంలోని ప్రదేశాన్ని నో ఫ్లై జోన్గా ప్రకటించారు. ఫ్రాన్స్ అతిపెద్ద స్టేడియం అయిన స్టేడ్ the ఫ్రాన్స్ను రెండు వేల పదిహేనులో ముష్కరులు లక్ష్యంగా చేసుకోవడంతో ఈసారి ప్రారంభోత్సవాలను అందులో నిర్వహించట్లేదు. ఎక్కడికక్కడ కృత్రిమ మేధతో కూడిన నిఘా వ్యవస్థను నెలకొల్పారు. నలభై ఐదు వేల మంది పోలీసులు, పదివేల మంది సైనికులు ప్యారిస్కు పహారా కాస్తున్నారు. నూట ఇరవై నాలుగేళ్ల క్రితం ఇదే ప్యారిస్లో జరిగిన ఒలింపిక్స్లో ఇరవై రెండు మంది మహిళలే ఆడగా ఈసారి పాల్గొంటున్న క్రీడాకారుల్లో స్త్రీ పురుషుల సంఖ్య దాదాపు సమానంగా ఉంది. మీటూ ఉద్యమం తర్వాత జరుగుతున్న తొలి ఒలింపిక్స్ ఇవి. వాతావరణ పరిరక్షణకు కట్టుబడి తక్కువ కాలుష్యంలో విశ్వ క్రీడలను నిర్వహించాలని ఫ్రాన్స్ లక్ష్యిస్తోంది.
Ouais. Et eux, bon, du coup, ils sont hyper. Euh, déjà d'avoir les jeux.